Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సింగరేణి సంస్థలో మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు గత నెలలో నోటిఫికేషన్ విడుదలైన విషయం తెలిసిందే. ఏడు కేటగిరీలో భర్తీ చేయనున్న ఈ ఉద్యోగాలకు తొలుత ఏప్రిల్ పదిహేను నుంచి మే నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని పేర్కొన్న అధికారులు ఈ తేదీల్లో మార్పు చేశారు. వివిధ కారణాల వల్ల ఈ ప్రక్రియను వాయిదా వేసినట్లు వెల్లడించారు. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఈ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు మే పదిహేనున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి జూన్ నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సింగరేణి వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ కేటగిరీలో management trainee E and M E two grade నలభై రెండు, management trainee E two grade seven, non executive కేటగిరీలో junior mining engineer T and S grade C hundred, assistant foreman trainee T and S grade C nine, assistant foreman trainee T and grade C twenty four, fitter trainee category one and forty seven, electrician trainee category one and ninety eight చొప్పున భర్తీ చేయనున్నారు. అభ్యర్థుల వయసు ముప్పై ఏళ్ళు మించరాదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులైన అభ్యర్థులకు ఐదేళ్ల పాటు వయో సడలింపు ఉంటుంది.